వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice Political. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైన rahul gandhi పార్లమెంట్ సెషన్ జరుగుతున్న సమయంలో జర్మనీకి వెళ్ళాడు. ఇది మీ అందరికీ గుర్తుంది కదా. జర్మనీకి వెళ్ళిన ఆయన అక్కడ బెర్లిన్లోని హేర్టీ స్కూల్లో ఒక కార్యక్రమంలో పాల్గొన్నాడు. అక్కడ cornelia woll అనే ఆమెతో స్టేజ్ షేర్ చేసుకుని సమావేశమయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతాయి, మీరు చూసుకోవచ్చు. అసలు సమావేశంలో ఏం జరిగింది అంటే, హెర్టీ స్కూల్ ఈవెంట్లో rahul gandhi ఇండియాలో ప్రజాస్వామ్యంపై దాడులు జరుగుతున్నాయని, ఈడీ సిబిఐ వంటి ఏజెన్సీలను దుర్వినియోగం చేస్తున్నారని, హర్యానా మహారాష్ట్ర ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని చాలా చాలా మాట్లాడారు. మరి ఇంతకు ఆ సమయంలో అతనితో పాటు స్టేజ్ షేర్ చేసుకున్న cornelia woll ఎవరు? ఆమె హెర్టీ స్కూల్ ప్రెసిడెంట్ మరియు పొలిటికల్ సైంటిస్ట్. ఆమె Central European University C E U board of ట్రస్టీలలో సభ్యురాలుగా కూడా. ఈ సిఈయును స్వయంగా బిలియనీర్ george soros స్థాపించారు. george soros స్థాపించిన ఒక సంస్థలో ట్రస్టీ ఈవిడ. అలాంటి ఆవిడతోటి rahul gandhi స్టేజ్ షేర్ చేసుకున్నారు. అంతేకాకుండా అతను దానికి హనానరీ చైర్మన్ కూడా. సోరస్ తన open society foundation OSF ద్వారా యూనివర్సిటీకి ఫండింగ్ చేస్తున్నారు. అర్థమైంది కదా. ఈ george soros ఎవరో గతంలో చాలాసార్లు చెప్పా, కానీ కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం ఇంకొకసారి చెప్తా. george soros అనేవాడు అమెరికాలో ఒక బిలియనీర్. ప్రపంచ దేశాల్లో కొన్ని స్టాక్ మార్కెట్లను, కొన్ని కరెన్సీల విలువలను తారుమారు చేస్తూ భారీగా డబ్బులు సంపాదించాడు. వీడికి ప్రపంచవ్యాప్తంగా బోలెడు ఎన్జిఓలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది open society foundation. ఈ ఎన్జిఓలు మరియు వాటి అనుబంధ సంస్థల్లో పనిచేసే చాలా మంది వామపక్ష భావజాలం గలవారు, ఇస్లామిస్టులు మరియు వీరు జాతీయవాదానికి పూర్తిగా వ్యతిరేకులు. ఈ సొరెస్ తన ఎన్జిఓలు వాటి అనుబంధ సంస్థల ద్వారా డబ్బులు విపరీతంగా వెదజల్లి వీళ్లను వీళ్ళు నడిపే డిజిటల్ వార్తా సంస్థలను అదుపులో పెట్టుకొని వారి ద్వారా ఆయా దేశాలలో రాజకీయాలను, ప్రజల ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయడానికి మస్తు గట్టిగా ప్రయత్నిస్తాడు. ఏ దేశంలోనైనా జాతీయవాదం అనేది ఉండకూడదు అని, అన్ని దేశాలు ఓపెన్ బార్డర్ పాలసీ అంటే ఆంక్షలు లేని వలసలు జరపడానికి ఒప్పుకోవాలి అనేది వీడి ఎజెండా. దానికి భారత్లో అడ్డుగా ఉన్న మోడీని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఓడించడానికి అన్ని ప్రయత్నాలు చేసి విఫలం చెందాడు, నిరాశ చెందాడు. అందుకే ఈ ఉక్రోషంతోనే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ సొరెస్ నేరుగా భారతీయ రాజకీయాలను ప్రభావితం చేయడం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ఈ సొరెస్ రెండు వేల ఇరవైలో దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడుతూ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన నరేంద్ర మోడీ హిందూ జాతీయవాద రాజ్యాన్ని సృష్టించి సెమీ అటానమస్ ముస్లిం ప్రాంతమైన కాశ్మీర్పై ఆంక్షలు విధించి లక్షలాది మంది ముస్లింల పౌరసత్వాన్ని కోల్పోయేలాగా చేస్తున్నాడు. మాకు భారత్లో జరిగింది అత్యంత భయంకరమైన ఎదురుదెబ్బ అని చెప్పాడు. అంతేకాదు, నియంతృత్వ నాయకుల మీద పోరాటానికి అంటే మోదీ వంటి వారి మీద పోరాటానికి ఎనిమిది వేల కోట్లు కేటాయించాను అని ఆ మీటింగ్లోనే బహిరంగంగా ప్రకటించాడు. అందుకే రెండు వేల ఇరవై తర్వాత చూడండి, rahul gandhi మోదీ మీద నియంతృత్వవాది అని, రాజ్యాంగాన్ని గౌరవించడం లేదు అని, రాజ్యాంగ సంస్థలను మోదీ నిర్వీర్యం చేస్తున్నాడని, ఆదాని అంబానీకి దేశం దోచిపెడుతున్నాడంటూ దాడులు దాడులు మొదలుపెట్టాడు. ఇక ఇదే వరుసలో రెండు వేల ఇరవై మూడులో adani group మీద hindenburg report బయటికి రాగానే ఈ రిపోర్టు నరేంద్ర మోదీని బలహీనపరుస్తుంది అని, దీనివల్ల మోదీ పోయి భారత్లో మళ్ళీ ప్రజాస్వామ్యం వెల్లివిరుస్తుందని, అన్ని రాజ్యాంగ సంస్థలు మళ్ళీ రక్షించబడతాయంటూ సోరస్కు కూత కూసేశాడు. ఈ సోరస్ పై డైలాగ్స్ పరిశీలించి చూడండి, సరిగ్గా ఇవే డైలాగ్స్. అంటే మోడీ డిటెక్టివ్ అని, రాజ్యాంగం అంటే లక్ష్యం లేదని, రాజ్యాంగ సంస్థలను మోడీ నిర్వీర్యం చేశాడని, మైనారిటీ ప్రజలపై వివక్ష చూపిస్తాడంటూ ప్రతిపక్ష నేత రాహుల్ నోటి నుంచి తరచుగా వస్తూ ఉంటాయి. అంటే సోరోస్ మాటకు ప్రతి మాట అద్ద ప్ర అద్దంలో ప్రతిబింబం రాహుల్ మాట అన్నమాట. అందుకే ఈ రాహుల్ ఆ సోరోస్ సూచనలకు అనుగుణంగా పనిచేస్తున్నాడేమో అని చాలా మంది అనుమానం. ఇప్పుడు జర్మనీ పర్యటనలో చూడండి, నేరుగా సోరోస్ ఏజెంట్తో సమావేశమై భారత రాజ్యాంగ వ్యవస్థల మీద విషం కక్కుతూ ఆ సోరోస్ ఎజెండాను అక్షరాల అమలు చేస్తున్నాడు. ఇదేంటి, రాహుల్ ఇలా సోరోస్ ఏజెంట్ని కలిసి భారత్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు అని రాహుల్ సలహాదారు శామ్ పిట్రోడోను అడిగితే, ఎవరెవరికి ఏ లింకులు ఉన్నాయో మాకెలా తెలుస్తుంది, అయినా కలిసినా తప్పే ఉంది, ఎవరేమనుకున్నా మేము లక్ష్యం పెట్టం అని చెప్పాడు. ఇది rahul gandhi ముఠా బరితెగింపుతనం. ఒక అమెరికా వ్యాపారవేత్త సోరోస్కి మన దేశ రాజకీయాలతో సంబంధం ఏంటి అని భారత్లో ఏ ఒక్క నాయకుడు కానీ సోకాల్డ్ మేధావులు కానీ సోరోస్ మాటలను ఖండించలేదు. అంటే వీరందరూ నరేంద్ర మోదీ మీద ద్వేషంతో ఒక విదేశీయుడు భారతదేశ రాజకీయాల్లో వేలు పెట్టడాన్ని, భారతదేశంలో ప్రభుత్వ మార్పుకు ప్రయత్నాలు చేయడాన్ని సమర్థిస్తున్నారా? మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
R Voice R Voice Political రెండు మన ఛానల్సే. సో సబ్స్క్రైబ్ our channels. మీ సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ అందరి అవసరం చాలా చాలా అవసరం. ఆర్థికంగా R voice sustain అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.